VAASTHAVALU live TVకి స్వాగతం. నేను సుమలత. ప్రసూతి కోసం హాస్పిటల్కి వెళితే పసికందు తల మొండెం వేరు చేసి ప్రాణం తీసిన సంఘటన వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది. వనపర్తి జిల్లా అమరచింత మండలం చంద్రఘాట్ గ్రామానికి చెందిన మహిళ పురిటి నొప్పులతో ప్రసవం కొరకు సోమవారం అర్ధరాత్రి అమరచింత ప్రభుత్వ ఆసుపత్రికి డ్యూటీ డాక్టర్లు లేకపోవడంతో సిబ్బంది నిర్లక్ష్యంతో సాధారణ డెలివరీ చేసేందుకు ప్రయత్నించారు. సిబ్బంది ప్రసవ సమయంలో బిడ్డ ఎంత ప్రయత్నించినా బిడ్డ తల బయటికి రాకపోవడంతో అమరచింత ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది సగం కాన్పుతో చేసేది లేక 108లో ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సగం కాన్పుతో వచ్చిన బాలింతను కాపాడు ప్రయత్నంలో విఫలమైన సిబ్బంది డాక్టర్లు జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేశారు. దీంతో 108 సిబ్బంది మాటలతో ఆత్మకూరు శ్రీసాయి నర్సింగ్ హోమ్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆత్మకూరు ప్రైవేట్ ఆసుపత్రిలో పరిస్థితి విషమించడంతో తల్లిని కాపాడే ప్రయత్నంలో పసికందు తల మొండెం రెండు భాగాలుగా ముక్కలు కోసి బయటకు తీశారు.
వెజైనాలో స్టక్ అయిపోయింది, బేబీ చనిపోయింది ఆల్రెడీ. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా ప్రాబ్లం ఉంది, తల్లికి ప్రాబ్లం కూడా అవ్వచ్చు, ఒకవేళ మీరు వెళ్ళగలిగితే మీరు వెళ్తేనే మంచిది, పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అని అంటే, లేదు సార్ ఇక్కడనే చేయించుకుంటాము అని అన్నారు. ఇంకా తర్వాత వచ్చి చూసిన తర్వాత ఇంకా వేరే ఆప్షన్ లేక తల్లి తల రావట్లేదు కింద నుంచి, ట్రై చూసినాం రాకుంటుంటే ఇంకా మేము చేసే ప్రొసీజర్ మేము చేసినాం ఆపరేషన్. వాళ్ళు ఒక
రాత్రి 12:07 శ్రీమతి అనిత వైఫ్ ఆఫ్ రామంజనేయులు చంద్రగట్టు నుంచి రెండో కాన్పు వచ్చినారు. ఇక్కడికి వచ్చేటప్పటికే బ్రీచ్ ప్రజెంటేషన్ అంటే కాళ్ళు ముందు రావడం, షోల్డర్స్ రావడంతో తల లోపల ఇరుక్కపోయింది. అప్పటికే బేబీ అంబులెన్స్లోనికే చూసేటప్పటికే బేబీ చనిపోయింది. బేబీ చనిపోయిన తర్వాత మళ్ళీ వచ్చిన లోపలికి జాయిన్ చేసుకున్న తర్వాత 1:10 వరకు నార్మల్ డెలివరీకి ట్రై చేసినారు మేడము. కాకపోవడం వలన ఇండికేషన్ ఉండడం వల్ల సిజేరియన్ ఆపరేషన్ చేసి చనిపోయిన బేబీని తీయడం జరిగింది. ఆపరేషన్ చేసి తీయడం జరిగింది.
తీసిండ్రు.
ఆపరేషన్ అంటే కోయడమే, కోసి కింద కింద పై తల పైకి వస్తుంది.
సపరేట్ చేసిరా బాడీ బేబీ బాడీని
ఒప్పుకొని వాళ్ళకి రిస్క్ అవన్నీ చెప్పి దాదాపు గంట సేపు ముగ్గురు నలుగురు భర్తకు భర్త తల్లికి అందరికి చెప్పిన తర్వాతనే చేయడం జరిగింది.
అదే డబ్బులు లేనందుకు
లేదు లేదు, డబ్బులు కూడా కట్టలేదు. రాత్రి చేసినాం పరీక్షలు. మేడం నార్మల్ ట్రై చేసింది, అది నార్మల్ వస్తుందని చూసినాం. ఇక్కడికి వచ్చేటోళ్ళు ఎవరు కూడా ఏం అర్ధరాత్రి డబ్బులు కట్టేటోళ్ళు ఎవరు అంత వచ్చాని ఎవరు కట్టేటోళ్ళు కూడా ఉండరు. రక్త పరీక్షలు కూడా డబ్బులు ఇచ్చలేదు. మేము చేసిన తర్వాతనే వాళ్ళ అన్న వచ్చి చంద్రగఢ్ నుంచి వచ్చిన తర్వాత కట్టినాకనే కట్టినాడు, అయిపోయినాకనే కట్టినాడు ఆయన. ముందేం రూపాయి కూడా కట్టలేదు.
అప్పటి వరకు బయటకు వచ్చిందా సార్? తల ఇట్లా మొండెం బయటకు వచ్చిందా?
బయటకు వచ్చింది. ఈ తల ఒకటి ఇరుక్కపోయింది, ఈ భాగం అంతా బయటకు వచ్చింది.
దాని తల్లి ప్రాణానికి గండం అని చెప్పి
అది ఆ విధంగా తీయకపోవడం వల్ల ఆల్రెడీ నొప్పులు చాలా సేపు నుంచి ఉన్నాయి.
రేపు ఫర్దర్గా ఏమైనా ఎక్విప్మెంట్స్ ఉంటే ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
దాన్ని చేసే అవకాశం ఏమి ఉండదు. వాళ్ళు ఒకవేళ ముందు జాగ్రత్తగా ఏమైనా ముందు వచ్చింటే సాయంత్రం పెయిన్స్ కాంతోలకే నొప్పులు రాంతోలకే సిజేరియన్ చేసి తీస్తే బేబీ సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అనిత అనే పేషెంట్ బేబీ బ్రీచ్ తోటే డెలివరీ అయ్యి బయటకు వచ్చింది. మా దగ్గరికి వచ్చేసరికి బేబీ ప్రాణంతో లేదు. తర్వాత హెడ్ చూస్తే స్టక్ అయిపోయింది. ఆ డెలివరీ కష్టం అవుతుంది, ప్లస్ మదర్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి, తల్లికి ఇబ్బంది అవుతుంది అనే రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి కేసు టేకప్ చేయాల్సి వచ్చింది.
ఎట్లా చేసింది మేడం?
చేసి తల తీసినాము, కింద నుంచి బాడీ తీసేసినాము బై ఆంప్యుటేషన్.
పాప బతికిందా?
చనిపోయింది బాబు.
బాబు
వేరే ఆప్షన్ లేక చేయాల్సి వచ్చింది, వేరు చేయాల్సి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే
ఇక్కడ మేడం చెప్పండి.
అనేటి మాకు వచ్చిన పరిస్థితి ఎమర్జెన్సీ ఆ విధంగా ఉన్నది కాబట్టి బేబీ డెలివరీ ఇంకా వేరే ఆప్షన్ లేక ఆ విధంగా చేయాల్సి వచ్చింది.
అంటే ఎట్లా చేసింది మేడం ఆ విధంగా?
అంటే ఇది ఎలా
గవర్నమెంట్కి వచ్చేసినాం. వస్తే మధ్యలోనే బాడీ వచ్చేసింది. బాడీ మన చేతులు కాలు భాగం ఒకటే వచ్చేసింది, చేతులు రాలే. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మళ్ళీ చేతులు వచ్చేసినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత తల భాగం ఈ మళ్ళీ ఈ హాస్పిటల్కి రావాలి.
ఏడికి వచ్చింది? ఏ హాస్పిటల్?
ఈ హాస్పిటల్కు వాళ్ళు చెప్పారు, ప్రైవేట్ హాస్పిటల్కు అంబులెన్స్ వాళ్ళు చెప్పారు, ఇక్కడైతే ఆపరేషన్ చేస్తే బేబీ బతకొచ్చని చెప్పారు. అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత తల భాగం ఒకటే ఎక్కువ ఉంది. అప్పటికే ఇంకా పెయిన్స్ వస్తున్నాయి, తల భాగం ఎక్కువ ఉన్నది. ఇంకా సార్ని వచ్చి అంబులెన్స్ వాళ్ళు సార్ని వచ్చి లేపారు. లేపితే సార్ వచ్చి ఇంత ప్రాబ్లం ఇంత ఇప్పుడే అంటే లేట్ అయిందని చెప్పారు. చాలా లేట్ తీసుకొచ్చారు మీరు అని చెప్పారు. అయితే బేబీ అయితే చనిపోయిందని చెప్పారు.
పైసలు కట్టించిందా?
పైసలు పైసలు చెప్పారు, పైసలు అమౌంట్ కావాలని చెప్పారు.
ఎంత? ఆ?
అమౌంట్.
ఎంత కట్టించింది?
10,000 అని చెప్పారు. ఆపరేషన్ చేస్తాము అని చెప్పారు. ఫస్ట్ క్యాష్ కావాలని చెప్పారు. క్యాష్ రెడీ చేసుకో, ఆపరేషన్ చేస్తామని చెప్పారు. పెద్ద ఆపరేషన్ చేస్తేనే బేబీ అయితే చనిపోయాడు, ఇప్పుడైతే ఇబ్బంది తీయడానికి రాదు అని చెప్పారు. ఏం లేదు, ఒక 10-20 నిమిషాలు అంతే.
కట్టిరా మీరు?
10-20 నిమిషాలు కట్టేసినాం.
ఎంత కట్టారు?
అమౌంట్ తీస్తున్నాం, మీరైతే ఆపరేషన్ చేయండి సార్ అని చెప్పగానే నేను చేసిన సంతకం చేసుకున్నాను. బేబీ అయితే చనిపోయినాని నా కూడా చెప్పిండు. చెప్పిన తర్వాత నేను సంతకం పెట్టిన తర్వాతనే అలా చేసేది. తర్వాత మళ్ళీ తర్వాత కడతానని చెప్పేసి.
రైట్.